బాబాకి జై. అహమంత అణగారిపోతే. ఈ గీతం పేరు ప్రభు సన్నిధానం. అది ఆయన గొప్ప విశేషంగా కొన్ని పనులు చేయిస్తుంటారు, చాలా విశేషంగా. ఆ విశేషంగా చేసే పనుల్లో విశేషం చాలా ఉంటుంది. ఇది మొన్న 18వ తారీఖున రాయించినటువంటి పాట ఈ నెలలోనే. అహమంత అణగారిపోతే ఇసుమంత లభించు ప్రేమ. రికార్డ్ చూసుకోండి. అహమంత అణగారిపోతే ఇసుమంత లభించు ప్రేమ, మేహేరు మేరంటూ ఉంటే ఆ ప్రేమ పెరిగేను ప్రభగా. మేహేరు మెహరంటూ ఉంటే పెరిగేను ఆ ప్రేమ ప్రభగా. అహమంత అణగారిపోతే ఇసుమంత లభించు ప్రేమ, మేహేరు మెహరంటూ ఉంటే పెరిగేను ఆ ప్రేమ ప్రభగా, పెరిగేను ఆ ప్రేమ ప్రభగా. హృదయాన శయనించు బాబా మేలుకుంటాడు స్మరణము వలన. హృదయాల శయనించు బాబా మేలుకుంటాడు స్మరణము వలన. స్మరించు వారెవరైనా ఆదుకుంటాడు ఏ క్షణమునైనా. స్మరించు వారెవరైనా ఆదుకుంటాడు ఏ క్షణమునైనా. అహమంత అణగారిపోతే ఇసుమంత లభించు ప్రేమ, మేహేరు మెహరంటూ ఉంటే ఆ ప్రేమ పెరిగేను ప్రభగా.
అలవాటు కావాలి స్మరణ, అంతరంగాన సాగాలి స్మరణ. అలవాటు కావాలి స్మరణ, అంతరంగాన సాగాలి స్మరణ. తనువంత పులకించిపోగా చేయాలి గృహలేని స్మరణ. తనువంత పులకించిపోగా చేయాలి గృహలేని స్మరణ. అహమంత అణగారిపోతే ఇసుమంత లభించు ప్రేమ, మేహేరు మెహరంటూ ఉంటే పెరిగేను ఆ ప్రేమ ప్రభగా. మేహేరు మెహరన్న నామం జన్మ సాఫల్యమును చేయు మంత్రం. మేహేరు మెహరన్న నామం జన్మ సాఫల్యమును చేయు మంత్రం. మెహరి శ్రీ మెహరంటూ ఉంటే అది చేర్చు ప్రభు సన్నిధానం. మెహరి శ్రీ మెహరంటూ ఉంటే అది చేర్చు ప్రభు సన్నిధానం. అహమంత అణగారిపోతే ఇసుమంత లభించు ప్రేమ, మేహేరు మెహరంటూ ఉంటే పెరిగేను ఆ ప్రేమ ప్రభగా, పెరిగేను ఆ ప్రేమ ప్రభగా, పెరిగేను ఆ ప్రేమ ప్రభగా. अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की।